ముందుగా అయితే చిన్న పాప జై గణేష జై గణేష పాడుతుందట. ఆ పాపతో అయితే మనం మొదలు పెడదాము. నీ పేరు?
గౌరీ.
గౌరీ, పాడు.
జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవ మాతా జాకి పార్వతి పితా మారే.
సూపర్, చాలా క్యూట్ గా ఉంది. ఎక్కడి నుంచి వచ్చారండి?
మెహదీపట్నం.
మెహదీపట్నం నుంచా? ప్రతి సంవత్సరం వస్తుంటారా?
వస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది ఈ సంవత్సరం చూస్తుంటే?
చాలా సంతోషంగా ఉంది మేడం, చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడైతే చాలా పెద్ద క్యూ ఉంది. ఇక్కడ ఏర్పాట్లు అయితే ఈసారి చాలా ఇదిగా చేశారు. ఆల్మోస్ట్ మెట్రో స్టేషన్ నుంచే లైన్ ఏర్పాటు చేశారు. సో ఖైరతాబాద్ మెట్రో నుంచి చాలా సుఖంగా వచ్చేస్తున్నారు జనాలు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తగ్గించాలని మెట్రో నుంచే లైన్ ఏర్పాటు చేశారు. సో మీ పేరు?
మేము ఇందిరా పార్క్ నుంచి వచ్చామండి.
మీ పేరేంటి మేడం?
రాధా.
ఓకే, ఏం కోరుకున్నారు దేవుణ్ణి? ఏం కోరుకుంటున్నారు?
మా అమ్మాయి లాస్ట్ ఇయర్ డాక్టర్ కావాలని కోరుకున్నా, ఫ్రీ సీట్ వచ్చింది. అందుకే మళ్ళా వచ్చాము అందరం కలిసి.
ఏమనిపిస్తుంది ఆ గణేశుడిని చూస్తుంటే?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏం మాట్లాడతాం మేడం, ఏం లేదు. ఇక్కడ హైదరాబాద్ మాది.
హైదరాబాద్. ఎంతసేపు పట్టింది లైన్ లో రావడానికి?
1 అవర్ పట్టింది మేడం.
1 అవర్. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఈసారి? ఈసారి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తగ్గించుకుని అన్నిట్లో యాక్చువల్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో రావాలి, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ తగ్గించుకోమని అంటున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది, అది కరెక్టేనా? సో
అవును మేడం, కరెక్టే మేడం.
ఏం కోరుకున్నారు దేవుణ్ణి చూడగానే? ఏమనిపించింది? సెల్ఫీ తీసుకోవాలనిపించిందా లేకపోతే దండం పెట్టుకోవాలనిపించిందా?
దండం పెట్టుకోవాలనిపించింది మేడం. బాగుంది, చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి?
మేము ఆంధ్ర నుంచి వచ్చామండి.
ఆంధ్ర నుంచా? ఎలా అనిపిస్తుంది సార్? అంటే తెలంగాణలో అయితే చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఇది ఖచ్చితంగా చూడాలనిపిస్తుంది అండి, ఖచ్చితంగా.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి? ఆంధ్ర నుంచి?
రాజమండ్రి.
రాజమండ్రి. మాది కూడా రాజమండ్రి. ఓకే, ఏం కోరుకున్నారు దేవుణ్ణి?
మా బాబు
అంత దూరం నుంచి వచ్చారు.
మా బాబు బాగుండాలని కోరుకుంటాం.
ఎలా అనిపిస్తుంది లాస్ట్ ఇయర్ కి ఇప్పటికి?
చాలా పెద్దగా ఉండుండి కొలిది ఆడ పెంచుకుంటూ వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
నీ పేరు? ప్రణీత. ప్రణీత, ఏం కోరుకున్నావు? బాగా చదువుకోవాలనుకున్నావా, చదువుకోకుండా పాస్ అయిపోవాలనుకున్నావా?
బాగా చదువుకొని పాస్ కావాలని
బాగా చదువుకుని పాస్ అవ్వాలనుకున్నావా? దేవుణ్ణి చూడగానే ఏమనిపించింది? ఫోటో తీసుకున్నావా, నిజంగా దండం పెట్టుకున్నావా? మీ పేరు?
మోనికా.
మోనికా, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ అండి. మేము ఎవ్రీ ఇయర్ వస్తాం ఇక్కడికి.
ఎలా అనిపిస్తుంది ఎవ్రీ ఇయర్ ఏ చేంజెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ?
యాక్చువల్ గా ఈ ఇయర్ చాలా బాగుంది. మధ్యలో షాప్స్ అవన్నీ ఉండి చాలా కంజెస్టెడ్ గా
షాపింగ్ చేశారా? ఇప్పుడు చేస్తారా?
చేసాం.
చేస్తారా? ఏం కొన్నారు?
Girly things, ear rings అవి.
ఏం కోరుకున్నారు ఆ దేవుణ్ణి? నిజంగానే గణేషుడు మీకు ఏదైనా విష్ కోరుకోమంటే ఏం కోరుకుంటారు?
ఆయన బాగుండాలి, అందరినీ బాగా ఉంచాలి.
గణేషుడు ఎలాగో బాగుంటాడు, సో ఆయనతో పాటు మనం కూడా బాగుండాలనా? గుడ్. మీ పేరు?
జయశ్రీ.
జయశ్రీ, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు? జాబ్?
Job.
ఎక్కడ వర్క్ చేస్తున్నారు?
Corporate.
Government
Corporate.
Corporate లో. చెప్పండి మేడం, ఏం కోరుకున్నారు ఆ దేవుణ్ణి ఈసారి?
ఇప్పుడు కొంచెం సిచ్యువేషన్స్ బాగాలేదు కదా ఈ ఇయర్, సో అందరినీ మంచిగా చూడాలి.
మీకంటూ ఏం కోరుకున్నారు? అందరినీ మంచిగా చూడాలి.
లైఫ్ పీస్ఫుల్ గా ఉండాలి, లైఫ్ లో పీస్ ఉండాలి.
సో పాపని ఎత్తుకుని మరి కష్టపడి వెళ్తున్నారు. ఎంతసేపటి నుంచి సార్ మీరు లైన్ లో ఉన్నారు?
45 మినిట్స్ అవుతుంది మేడం.
45 మినిట్స్. తండ్రి ఏమవుతుంది? పాప, మీ తండ్రి ప్రేమ కనబడుతుంది.
పాప, మా పాప.
అలాగే ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
మేడం.
ఎలా ఉంది అంటే మీకు గణేష్ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
అంటే మంచిగా అనిపిస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏర్పాట్లు అవి ఎలా ఉన్నాయి మేడం?
అప్పటికంటే ప్రీవియస్ కంటే ఇప్పుడే బాగున్నాయి.
ఎందుకంటారు?
ప్రీవియస్ అయితే చాలా పెద్ద లైన్ ఉండేది, క్యూ ఉండేది, కానీ ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. తొందర తొందరగా దర్శనం కూడా అయిపోతుంది, మంచిగా ఉందండి.
సెక్యూరిటీ అది ఎలా ఉంది?
ఆ సెక్యూరిటీ కూడా చాలా టైట్ ఉంది, చాలా బాగుంది. ఇదన్నీ ఏర్పాటు చేసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము.
ఎక్కడి నుంచి వచ్చారు?
అంబర్పేట్.
ఏం చదువుతున్నావు?
7th class.
7th class. ఏం కోరుకున్నావు దేవుణ్ణి?
మంచి చదువుకోవాలని. మంచి చదువుకోవాలని.
మంచిగా చదువుకోవాలనా? మీ సిస్టర్సా? మీ తమ్మ? నీ పేరు?
అక్షయ.
అక్షయ, నువ్వేం చదువుతున్నావు?
BTech second year. అందరిని మంచిగా చూసుకోవాలి, మంచి చదువుకోవాలి, మంచి జాబ్స్ రావాలి.
BTech second ఇయర్. చాలా అనిపించేసాయిగా చూడగానే. ఒకేసారి 10 అనిపించే నీకు. ఓకే, మీ పేరు మేడం?
కళావతి.
కళావతి గారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
అంబర్పేట.
అంబర్పేట. ఎంతసేపు పట్టింది మీకు?
గంట అవుతుంది.
గంట. అంటే ఎప్పుడైనా ఏదైనా అనిపిస్తుందా, బా గంట సేపు లైన్ లో నుంచుని ఈ గణేష్ని దర్శించుకోవాలా, ఇంటి దగ్గర ఉన్న దేవుని దండం పెట్టుకోవచ్చు అని ఏమైనా ఫీలింగ్ వచ్చిందా?
చూడాలని వచ్చినాం కదా, చూడాలి అంతే.
గంట అయినా 2 గంటలైనా ఆయన చూడాల్సిందే.
చూడాలి.
ఏమనిపించింది మేడం? అంత గంట నుంచి వచ్చారు, ఆల్మోస్ట్ దగ్గరగా ఉన్నారు, ఎలా ఉంది?
చూస్తాం, బాగుంది.
సుప్రియ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
చందానగర్.
దేవుని చూడగానే ఫస్ట్ చేసిన పని ఏంటి? నిజం చెప్పండి, సెల్ఫీ తీసుకోవడమా లేకపోతే దండం పెట్టుకోవడమా?
దండం పెట్టుకోవడమే.
దండం పెట్టుకోవడమేనా? నమ్మొచ్చా మేము? ఎంతసేపు పట్టింది మేడం లైన్ లో?
1 అవర్ అవుతుంది. అవును,
లాస్ట్ ఇయర్ కి ఇప్పటికి ఎలా అనిపిస్తుంది?
బాగుందండి.
మేము కీసరగుట్ట.
ఓకే, ఏదన్నా గణేశుడి మీద ఏదన్నా చిన్న శ్లోకమో పద్యమో ఏదైనా చెప్తారా?
గణేశుడు అని గణేశుడు గురించి మేము ఇక్కడ మేడ్చల్ కీసరగుట్ట నుండి ఇక్కడ ఖైరతాబాద్ ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ చూడనీకి వస్తాము. అలాగని ఈసారి కూడా అలానే చూడనీకి ఆయన ఆశీస్సులు ఉండాలని మేము
సో ఇక్కడైతే అందరూ యూత్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. హలో, మీ పేరు? మీ పేరు చెప్పండి.
కిరణ్. కిరణ్.
ఓకే కిరణ్, ఏం చదువుతున్నావు?
ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ అయిపోయిందా? ఏం కోరుకున్నావు? మంచి అమ్మాయిలు కావాలనా, లేదంటే అది బాగా చదువుకోవాలనా, మంచి జాబ్ రావాలా? నిజం చెప్పు, గణేష్ ముందు కదా.
జాబ్ రావాలని కోరుకుంటున్నాను. జాబ్.
మంచి జాబ్ వస్తే అమ్మాయిలు ఆటోమేటిక్ గా అదే వస్తారు, అంతే అంటావా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చావు?
Himayat Nagar.
Himayat నగరా? ఓకే, ఎంతసేపు లైన్ లో ఉన్నారు?
హాఫ్ అన్ అవర్ పై అవుతుంది. హాఫ్ అన్ అవర్ పై అవుతుంది.
హాఫ్ అన్ అవర్ నుంచి.
లక్ష్మి.
లక్ష్మి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అక్కడ హిమాయత్ నగర్.
హిమాయత్ నగరేనా? ఏం కోరుకుంటున్నారు ఈ రోజు దేవుణ్ణి?
అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలని.
సో ఇటైతే ఇంకొక మరొక లైన్ ఉంది. సో ఎంతసేపు పట్టింది? నీ పేరేంటి?
నా పేరు ధీరజ్ కుమార్.
ధీరజ్, ఏం చదువుతున్నావు?
మేము ఇప్పుడు BiPC first year, Sri Chaitanya college.
ఎక్కడ, ఏ కాలేజ్? శ్రీ చైతన్యనా? ఓకే, దగ్గరేనా, ఇక్కడేనా?
ఇక్కడ కుషాయిగూడ నుంచి వచ్చాము మేము.
ఓకే, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తుంటావా?
లాస్ట్ 10 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం కానీ ఇప్పటివరకు కాలేదు. ఈ ఇయర్ అనుకోకుండా వచ్చాము. ఈసారి
డాక్టర్ అవ్వాలని కోరుకున్నావా మరి గట్టిగా?
కోరుకున్నాం, అందుకే వచ్చాము ఖైరతాబాద్కి.
సో బైపీసీ తీసుకున్నావు కాబట్టి గణేశుడి దగ్గరికి వచ్చావా? ఎవ్రీ ఇయర్ రావా అయితే ఇక్కడికి?
ఎవ్రీ ఇయర్ అనుకుంటాం కానీ వినాయకుడు రానియాలి కదా.
అవును, వినాయకుడు ఎందుకు రానివ్వట్లే?
మరి టైం దొరకక వేరే అక్కడక్కడ పనులుండి కాలేదు, కానీ ఈసారి అయింది.
ఓకే, ఏం కోరుకున్నావు? సరే, ఈసారి వినాయకుడు అయితే నేను రప్పించేశాడు, ఏం కోరుకున్నావు గట్టిగా? డాక్టర్ కాకుండా మరే ఇంకేం కోరుకున్నావు?
నేను హ్యాపీగా ఉండాలనుకున్న వాళ్ళందరినీ హ్యాపీగా చూసుకోమని కోరుకున్నా.
సూపర్ కదా నువ్వు అసలు. పెళ్లి చేసేయమన్నావా?
లేదు లేదు,
టైం ఉంది కదా,
టైం చాలా ఉంది, టైం చాలా ఉంది.
ఇంకో 4-5 సార్లు రావచ్చు, ఇంకా 6 సార్లు 7 సార్లు వచ్చిన తర్వాత చేసుకోవచ్చు.
వస్తాం.
సో ఈ లోపు అమ్మాయి కూడా కుదిరిపోతుంది. స్వప్న, ఎక్కడి నుంచి వచ్చారు? సేమా మీ బ్రదర్?
ఫ్రెండ్స్.
ఏం కోరుకున్నారా భగవంతుణ్ణి?
అందరు బాగుండాలి.
ఎలా అనిపిస్తుంది అంటే ఎంతసేపు పట్టింది మీకు లైన్?
10 మినిట్స్ అయింది మేము లైన్కి వచ్చి.
10 మినిట్స్ అంతే, చాలా స్పీడ్ గా వచ్చారు కదా. ఎలా ఉన్నాయి ఏర్పాట్లు అవి?
బాగున్నాయి. ఫస్ట్ రావడం.
దేవుణ్ణి చూడగానే ఏమనిపించిందండి ఫస్ట్ కనపడగానే?
బాగున్నాడు, చాలా బాగున్నాడు.
చాలా బాగుంది. భవేష్, ఏం చదువుతున్నావు?
నేను MSc
ఎంఈసీయా? ఇంటర్ సెకండ్ ఇయరా?
first year, chartered accountant.
Okay, ఎలా ఉంది ఏంటి ఇక్కడ గణేష్ లైన్ లో ఎంతసేపు నుంచి నుంచున్నావు?
ఎంత హాఫ్ అన్ అవర్ అంతే.
హాఫ్ అన్ అవర్ అంతే, చాలా స్పీడ్ గా వచ్చేసారు కదా. వచ్చావా ఎప్పుడైనా లాస్ట్ ఇయర్ అది?
వచ్చినా కానీ ఒక 2 ఇయర్స్ ముందు.
మరి ఏం చేసావురా? అంటే దేవుణ్ణి చూడగానే ఫస్ట్ ఏదైనా సెల్ఫీ తీసుకున్నావా లేదంటే దండం పెట్టుకున్నావా?
ఫస్ట్ సెల్ఫీనే తీసుకుంటాం కదా అందరూ.
సెల్ఫీ ఏనా? నిజం చెప్పావు కదా నువ్వు ఒక్కడవే.
అందరు చేసేది అదే పని కదా.
తర్వాత దండం పెట్టు, ఫోటో బాగా రావాలని దండం పెట్టుకున్నావా?
అంటే సిఏ కావాలని.
రోజు వచ్చి చూడలేం కాబట్టి ఫోటో తీసుకొని చూసుకుంటాం రోజు.
రోజు ఫోటో చూసుకోవచ్చానా? లాస్ట్ ఇయర్ ఎలా ఉంది?
లాస్ట్ ఇయర్ నేను రాలేదు.
రాలేదా? ఆ ముందు ఇయర్ ఇప్పుడు రాలే?
ఆ ముందు ఇయర్ కూడా చాలా మంచిగా చేసినారు.
BTech second year.
BTech second year. నువ్వేం కోరుకున్నావు?
నేను మంచి జాబ్ రావాలి. I need to settle in my life.
మీ పేరు సార్?
సత్యనారాయణ. సత్యనారాయణ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ వెల్లంకి వెల్లంకి వెల్లంకి.
సో ఎలా అనిపిస్తుంది ఇక్కడ అంతా? ఇదే ఫస్ట్ టైమా? సో ఫస్ట్ టైం మీ అనుభూతి ఏంటి ఇలా ఇంత పెద్ద గణేశుడిని అది చూసి?
మంచిగా ఉత్సాహం ఉత్సాహం అనిపిస్తుంది.
బాగుంది అనిపిస్తుందా? ఈసారి నా ఫోన్ లోంచి ఒకసారి గణేశుడి దగ్గర ఫోటో తీయాలి.
నేను ఇక్కడే లోకల్ ఖైరతాబాద్.
ఎలా అనిపిస్తుంది? ప్రతి సంవత్సరం ఒక్కొక్క రూపం మారుస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం ఎలా ఉంది గణేష్ చూస్తుంటే?
ప్రతి సంవత్సరము ఒక్కొక్క కొత్త వెరైటీతోని గణేషుని తీసుకొచ్చి కొత్త ఉత్సాహం జనాలలో పెంచాలని చెప్పి మన వాళ్ళని రాజ్ కుమార్ గారు చాలా మంచిగా డెకరేషన్ చేసి ఇంకొకటి కొత్త కొత్త దేవుళ్ళను, అంటే ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే పోలేమో వాళ్ళ దేవుళ్ళని అందరినీ దర్శనం చేయిస్తారు ఇక్కడ మనకి. అలాగే ఈ క్రౌడ్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
బుద్వేల్.
ఓకే, ఏం కోరుకున్నావు దేవుణ్ణి?
దేవుణ్ణి ఏం కోరుకున్నా మంచిగా ఉండాలని కోరుకున్నాం.
నువ్వేనా అందరూనా?
అందరు మంచిగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి.
ఎలా అనిపిస్తుంది? అంటే ఎంతసేపు పట్టింది లోపలికి రావడానికి?
మాకు 10 minutes
అంతే.
Pass pass
pass ద్వారా వచ్చేసారా? సార్ మీ పేరు?
కిరణ్.
కిరణ్ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
మారేడ్పల్లి.
ఎలా అనిపిస్తున్నాయండి ఏర్పాట్లన్నీ బాగా చేశారా? ఎక్కడైనా ఏదైనా మారిస్తే బాగుండని అనిపిస్తుందా?
ఏర్పాట్లు మాత్రం బ్రహ్మాండం.
బాత్రూమ్స్ కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్ని జాగ్రత్తగానే ఉన్నాయి.
కరెక్టే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం కొంత ప్రాబ్లం అయింది కాబట్టి ఈసారి అట్లా ప్రాబ్లం కాకుండా అన్నిటికీ ఏర్పాట్లు చక్కగా కరెక్ట్ చేశారు ఈసారి.
సెక్యూరిటీ ఎలా ఉంది అంటారు? పోలీస్ వ్యవస్థ అంతా ఎలా పనిచేస్తున్నారు?
పోలీసులు కానీ పర్సనల్ సెక్రటరీస్ కానీ వాళ్ళు కూడా చాలా మంచిగా పబ్లిక్ ని ఇంత పబ్లిక్ హ్యాండిల్ చేయాలన్నా కూడా వాళ్ళ తరం కూడా కాదు కాబట్టి వాళ్ళు కూడా మంచిగా సహకరిస్తున్నారు. జనాలు కూడా పోలీసు వాళ్ళకి సహకరించి దాని తగ్గట్టే ముంగటికి వెళ్తున్నారు. అన్ని
ఆ గణేష్ వచ్చి మీకు పవర్స్ ఇస్తే ఏం కోరుకుంటారు?
మేమేం లే, అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అంతే.
అవునా? అందరూ అదే కోరుకుంటారా? ఎవరైనా నిజం చెప్తారా? అది కాకుండా
మేము పొలిటికల్ గా అయితే మనం దేనికి అది కాదు. మేము వచ్చినాం ఇక్కడ దేనికోసం, దేవుని భక్తిలోని కొలుసుకోవడానికి వచ్చాం. ఈయన పొలిటిక్స్ గా చేసి ఆయన రావాలి ఈయన పోవాలి అన్నది మాకు సంబంధం లేదు. మనం వచ్చినాం దేవుని దర్శనం కోసం కాబట్టి దేవుని దర్శనమే చేసుకుంటాం.
దేవుడు పవర్ ఇస్తే సీఎం అవుతా.
దేవుడు పవర్ ఇస్తే సీఎం అయిపోతారంటున్నాడు. నువ్వు నిజంగానే సీఎం అయితే ఏం చేస్తావు? పోనీ ఇక్కడ ఏం మార్పులు చేస్తావు? సరే నువ్వు సీఎం అయిపోయావు, కాసేపు ఊహించేసుకుందాం, ఏం చేస్తావు ఇక్కడ ఏదన్నా కొత్తగా?
ఏం చేస్తా అంటే అందరికి ఫుడ్, వాటర్ అన్ని ప్రతి ఒక్క ఫెసిలిటీ పెడతా.
అందరికి ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తాడటండి సీఎం.